ఫీస్ రింబర్స్‌మెంట్ బకాయిల కొరకు ప్రైవేట్ డిగ్రీ కళాశాలను ప్రకటించిన బందుకు ఏఐఎస్ఎఫ్ సంపూర్ణ మద్దతు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందల నాసర్జీ బందల నాసర్జీ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్రవ్యాప్తంగా పెండింగ్ లో ఫీస్ రింబర్స్‌మెంట్ స్కాలర్‌షిప్ బకాయిలు విడుదల చేయాలని అని చెప్పని గత రెండు సంవత్సరాలుగా ఈ కుటుంబ ప్రభుత్వ యావంలో డిగ్రీ యాజమాన్యాలు గాని ఉండి విద్యార్థ సంఘాలు గాని ఉండి ప్రధానంగా ఏఐఎస్ఎఫ్ గాని ఉండి వేలాది మంది విద్యార్థులు రోడ్లెక్కి నిరసనలు ఆందోళనలు రాష్ట్ర వాకోళ్ళు కలెక్టరేట్ ముట్టళ్ళు చలవులు కార్యక్రమాలు చేసినా కూడా కనీసం ప్రభుత్వం తలదించి ఈరోజు విద్యార్థులు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం లేకుండా పూర్తి స్థాయిలో దున్నపోతం వర్షం పడ్డట్టుగా ప్రవ వ్యవహరిస్తూ ఉంది దాన్ని ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో యాజమాన్ యూనియన్ ఖండిస్తూ ఈ నెల ఇరవై తేదీ నుంచి పూర్తి స్థాయిలో ప్రైవేట్ డిగ్రీ కళాశాల బంధు ప్రకటిస్తామని చెప్పని ప్రకటించారు దానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితిగా పూర్తిగా మంత్రిస్తూ ఉన్నాము ప్రత్యక్షంగా బంధు కార్యక్రమంలో కూడా పాల్గొంటాము తెలియజేస్తా ఉన్నాము ఈరోజు రాష్ట్రంలో దాదాపు నాలుగు ఏడు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంటు రెండు వేల వందల కోట్ల స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయి దాదాపు పది లక్షల మంది విద్యార్థులు చేతితో సర్టిఫికేట్ లేక రోడ్ల మీద తిరిపే పరిస్థితి అనుకుంటా ఉంది డిగ్రీలు పీజీలు బీటెక్లు పూర్తి చేసుకుని రోడ్ల మీదకి వచ్చి అయ్యా మాకు సర్టిఫికేట్ ఇప్పించండి డబ్బు చెల్లించాలని చెప్పని అడిగినా కూడా కనీసం ఈ ప్రభుత్వం స్పందించట్లేదు అరిచి అరిచి అరవై ఏళ్ళ చర్యలు తలిసిపోయినట్లుగా ఈ రోజు డిగ్రీ కళాశాల యాజమాన్యం కూడా సెక్రటరియేట్ చుట్టూ నారా లోకేష్ గారు చుట్టూ చంద్రబాబు గారు చుట్టూ పవన్ కళ్యాణ్ గారు చుట్టూ తిరుగుతున్నా కూడా కనీసం ఒక్కటంటే ఒక స్పందించిన గుణం లేదు వాళ్ళకి కాబట్టి ఏఐసప్ గా తెలియజేస్తా ఉన్నాం ఏఐఎస్ఎఫ్ గా ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు కలుపుకుంటాం ఈ బంధు కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ప్రైవేట్ డిగ్రీ కళాశాల ఆదానికి అండగా నిలబడతాము విద్యార్థులకు కూడా విద్యార్థుల పక్షాన కూడా అని చెప్పి తెలియజేస్తాం ఈ రోజు ప్రైవేట్ కళాశాలకి అండగా నిలబడతామంటే మరో రకం కాదు పూర్తిగా వారు కూడా గవర్నమెంట్కి ఈరోజు ఎలక్ట్రిసిటీ బిల్లుగానే ఉండి గవర్నమెంట్ విధించే పన్నులుగానే ఉండి అక్కడ పనిచేసే స్టాఫ్ జీతాలుగానే ఉండి కోట్ల కోట్ల రూపాయలు ఆగిపోయి ఈరోజు హాస్టల్ తాకట్లు పెట్టుకొని రోడ్ల మీద పడి బయటకు వచ్చే పరిస్థితి నెలకొంటా ఉంది కాబట్టి ఏఐ సబ్ సంపూర్ణంగా బంద్కి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తా ఉన్నాం